రేపే నవరాత్రుల్లో రెండవ రోజు, అలానే శుక్రవారం. శుక్రవారం అంటే దుర్గాదేవికి అలానే లక్ష్మీదేవికి ఇద్దరికీ కూడా చాలా ఇష్టం. Repu శుక్రవారం రోజున ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి చాలు. ఖచ్చితంగా గంటలోనే మీ సమస్యలు తొలగిపోతాయి, ధనం దోసుకు వస్తుంది. మీ ఇంట్లో ఉండే దుష్ట శక్తులు తొలగిపోయి దుర్గాదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. నవరాత్రులు అనేవి ప్రతిరోజు కూడా విశిష్టమైనటువంటివే. తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవిని తొమ్మిది అలంకరణలో మనం ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఈ తొమ్మిది రోజుల పాటు ప్రతి ఇల్లు దేవాలయంతో సమానంగా మారిపోతుంది. తొమ్మిది రోజులు అమ్మవారి ముందు గండ దీపాన్ని వెలిగిస్తూ పరమ పవిత్రమైనటువంటి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఎంతగానో పూజిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఈ ఏడాది అమ్మవారి అలంకరణలో అంటే నవరాత్రులలో రెండవ రోజు శుక్రవారంతో కలిసి వచ్చింది.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Hundred percent ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
అమ్మవారిని శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో ఎర్రని పుష్పాలతో పూజిస్తే గనక తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అయితే అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో పూజిస్తాము. మొదటి రోజు అమ్మవారిని బాల త్రిపురా సుందరీ దేవిగా పూజిస్తాము. రెండవ రోజు అమ్మవారిని వేదమాత అంటే గాయత్రీ దేవిగా పూజిస్తూ ఉంటాము. మూడవ రోజు అమ్మవారిని ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణ మాతగా దర్శనమిస్తారు అమ్మవారు. నాలుగవ రోజున అమ్మవారిని లలిత త్రిపురా సుందరి దేవిగా భక్తులు పూజిస్తారు. ఐదవ రోజు అమ్మవారిని శ్రీ చండీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఆరవ రోజు ఈ అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఏడవ రోజు అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో మనం భక్తులకి దర్శనమిస్తుంది. ఆ విధంగా భక్తులు కూడా సరస్వతీదేవి పూజలు చేసి అమ్మవారిని సంతోషపరుస్తారు. ఎనిమిదవ రోజు అమ్మవారిని దుర్గా దుర్గాష్టమి పర్వదినం రోజున అమ్మవారు దుర్గామాతను అంటే దుర్గాదేవి రూపంలో పూజిస్తారు. తొమ్మిదవ రోజు మహా మహర్నవమి పర్వదినం రోజున మహిష్ మహిషాసురుడనే రాక్షసిని హరించినటువంటి అమ్మవారు మహిషాసుర వర్ధినిగా పూజిస్తారు. ఇలా పదవ రోజు విజయదశమిని జరుపుకుంటారు. అమ్మవారిని ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజిస్తాము. అయితే మరి Repu శుక్రవారం రోజున ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు. దుర్గాదేవికి నిమ్మకాయలు అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. అంతేకాదు, నిమ్మకాయ మాలను దుర్గాదేవికి ఒక్కసారైనా సరే ఈ నవరాత్రుల్లో సమర్పించాలి. ముఖ్యంగా నిమ్మకాయలు అనేవి మన ఇంట్లో నుండి దృష్టిని కూడా తొలగిస్తాయి. దుర్గాదేవికి ఖచ్చితంగా నిమ్మకాయలను ఈ నవరాత్రుల్లో తొమ్మిది లేదా ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి ఇలా మనం నిమ్మకాయల మాలను తయారు చేసి దుర్గాదేవికి తప్పకుండా సమర్పించాలి. నిమ్మకాయలు అనేవి మన ఇంటిలో నుండి నెగిటివిటీని తొలగిస్తుంది, నెగిటివ్ దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. నిమ్మకాయ అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, మన ఇంట్లో నుండి చెడుని తొలగిస్తుంది. మన దృష్టి అంటే మనపై ఏదైనా నరదృష్టి వంటివి ఉంటే కూడా అలాంటి నిమ్మకాయతో అన్ని రకాల దృష్టి దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా నరదృష్టి, నరఘోష వంటివి కూడా తొలగిపోతాయి. నిమ్మకాయతో ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో ఏ పరిహారం చేసినా తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవిని నిమ్మకాయలతో పూజించినా లేదా మీ ఇంట్లో దుర్గాదేవి పటం ముందు నిమ్మకాయను పెట్టినా మీ ఇంట్లో ఉండే అన్ని రకాల చెడు శక్తులు తొలగిపోతాయి. నిమ్మకాయతో మనం చాలా రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. నిమ్మకాయతో మన ఇంటికి దృష్టిని తీస్తూ ఉంటాము. అలానే Repu శుక్రవారం రోజున అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజించి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి తరువాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అలా నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా కూడా తిరగటం వల్ల ఇంట్లో ఉండే ఏవైనా చెడు శక్తులు తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఉంటాయి. అలా మీ ఇల్లంతా ఈ నిమ్మకాయను పట్టుకొని తిరగటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏదైనా చెడు శక్తి ఉన్నా, ఏ మూలన ఎంత ఘోర పిశాచ దాగి ఉన్నా, ఇంట్లో నెగటివిటీ అధికంగా ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. ప్రతి కష్టం నుండి కూడా విముక్తిని పొందుతారు. కనుక మీరు మర్చిపోకుండా అతి శక్తివంతమైనటువంటి ఈ దుర్గా నవరాత్రుల్లో వచ్చినటువంటి రెండవ రోజు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని పొందుతారు. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ఆర్థిక లాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టము తొలగిపోయి adrustam అనేది లభిస్తుంది. అంతేకాదు మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి నరదృష్టి కారణంగా మీరు ఎదుర్కొంటున్న ప్రతి కష్టానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. కొన్నిసార్లు ఎంత కష్టపడినా సరే ఏదో ఒక దృష్టి దోషం వల్ల, లేకపోతే మన ఎదుగుదలను చూసి ఇరుగు పొరుగు వారు ఓర్చుకోలేక దృష్టిని పెడుతూ ఉంటారు. అలాంటి దృష్టి దోషాలు అనేవి మనకు ఎదుగుదల లేకుండా మన ఎదుగుదలను ఆపేస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి వాటి నుండి కూడా బయటపడవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని Repu శుక్రవారం రోజున చేసుకోండి. ఇలా నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకొని బయటికి వెళ్ళి ఆ బయట అంటే మన ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ప్రధాన ద్వారం దగ్గర నిమ్ అదే నిమ్మకాయ అంటే మనం ఏదైతే నిమ్మకాయను బాగా పండిన మచ్చలు మరకలు లేకుండా ఉండే నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను మన ఇంటి అంటే ఇంట్లో మొత్తం కూడా తిప్పాక తిరిగాక తరువాత ఆ నిమ్మకాయను ఇంటి ప్రధాన ద్వారానికి దృష్టిని తీసి ఆ తరువాత ఆ నిమ్మకాయను దూరంగా విసిరి వేయాలి. ఇలా చేయటం వల్ల మన యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే చెడు ప్రభావాలు, చెడు దోషాలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొనే ప్రతి కష్టం నుండి కూడా అంటే విముక్తి లభిస్తుంది. అంతేకాదు ఎంత ఘోరమైన నరదృష్టి ఉన్నా సై ఆ నరదృష్టి సైతం తొలగిపోతుంది. ముఖ్యంగా ప్రతి వ్యక్తి యొక్క పతనానికి కారణం నరదృష్టి. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఏదీ సాధించలేము. అంతేకాదు ఈ నరదృష్టి కారణంగానే మనకు అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే మన జీవితంలో నుండి వెళ్ళిపోతుందో అప్పుడు మన జీవితంలో అన్నీ కూడా సుఖాలే ఉంటాయి. అంతేకాదు మనం కష్టపడిన దానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఎంతో పవిత్రమైనటువంటి నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజున ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. అలానే దుర్గాదేవికి తప్పకుండా ఒక్క నిమ్మకాయనైనా సమర్పించండి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో వచ్చేటటువంటి రేపు శుక్రవారం రోజున ఒక బాగా పండినటువంటి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకి గంధంతో బొట్టు పెట్టండి. తర్వాత ఆ గంధం బొట్టు పైన కుంకుమ బొట్టును పెట్టండి. అలా పెట్టేసినటువంటి నిమ్మకాయను దుర్గాదేవి పటం ముందు ఒక ఉప్పు బౌల్ని తీసుకొని ఆ ఉప్పు బౌల్లో పెట్టండి. అలా పెట్టేసి దానిని తొమ్మిది రోజుల పాటు కూడా అలానే వదిలేయండి. దసరా రోజు ఆ ఉప్పు మరియు ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అసలు అసలు దృష్టి అనే దోషమే ఉండదు. ముఖ్యంగా మీ ఇంట్లో అసలు చెడు గాలి, నెగిటివిటీ అనేది కూడా ఉండదు. కనుక మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ జీవితంలో నుండి మీరు ఆ కష్టాలను తొలగించుకోండి. మీరు ఎదుర్కొంటున్న బాధల నుండి విముక్తిని పొందండి. దుర్గాదేవికి ఇష్టమైనటువంటివి ఈ నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో శుక్రవారం మరీ పవిత్రమైనటువంటిది. ఈ శుక్రవారం రోజుల్లో చేసే ప్రతి పనులు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దుర్గాదేవి యొక్క నవరాత్రుల్లో శుక్రవారం రోజున మనం దుర్గామాతను ఖచ్చితంగా ఎర్రని పుష్పాలతో పూజించాలి. ఆడవారు చేతులకి ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులను ధరించాలి. అలానే దుర్గాదేవి నవరాత్రుల్లో వీలైనంత వరకు లేత గులాబీ, ఎరుపు రంగు, ఆరెంజ్ రంగు, ఆకుపచ్చ రంగు వంటి దుస్తులను అంటే చీరలను కట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా అమ్మవారిని తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో నియమనిష్టాలతో పూజిస్తే గనక కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించే మార్గాలు తెరుచుకుంటారు, కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజున మనం నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.